అండి, welcome back to Guruvara talks fifteen. ఈరోజు వీడియో వచ్చి మొక్కజొన్న పొత్తులతో గారెలు చేయబోతున్నాను అనమాట. దానికోసం రెండు మొక్కజొన్న పొత్తులు తీసుకున్నాను. ఇవి చేసి మిక్సీలో వేసి గారెలు చేస్తాను. ప్రాసెస్ చూద్దాం పదండి. చూడండి, ఇలా వలిచేసుకుందాం. చూడండి, రెండు వీటికి ఇన్ని వచ్చాయి అనమాట గింజలు. ఇవి చాలా లేతగా ఉన్నాయి. ఇంక ఇప్పుడే మిక్సీలో వేసేస్తాను. ఇవి చూడండి, ఇన్ని వచ్చాయి, చాలా లేతగా ఉన్నాయి అన్నమాట. ఇవి లేతగా ఉన్నాయి. ఇంకా మిక్సీలో వేసేద్దాం. ఇది మిక్సీలో వేసేద్దాం.
ఉల్లిపాయలు తీసుకొస్తా.
రెండు పచ్చిమిర్చి, రెండు పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి, రెండు అల్లం, ఒక నాలుగు వెల్లుల్లిపాయ రెమ్మలు, కొంచెం జీలకర్ర కూడా, One spoon salt, half spoon పసుపు, ఇవన్నీ కలిపి మిక్సీ వేసేద్దాం. చూడండి, రుబ్బు ఇంత వచ్చింది. దీంట్లో ఆనియన్స్ కలిపేసి, ఇన్ని ఆనియన్స్ వేయాలన్నమాట. ఆనియన్స్ వేసి కలిపేసి గారెలా వేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఆయిల్ వేద్దాం. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ ఆయిల్ పెట్టి ఆయిల్ వేడెక్కాక ఇలా గారెలు ఎలా ఒకటొకటి వేసేసుకోవాలన్నమాట. చూడండి, ఎంతో tasty గా ఉండే మొక్కజొన్న గారెలు రెడీ అయిపోయినాయి. చాలా బాగా వచ్చాయి అన్నమాట. చూడండి, చాలా బాగున్నాయి, క్రిస్పీగా భలే ఉన్నాయి. ఇదిగో భలే వచ్చినాయండి. ఇవి మొక్కజొన్న గారెలు రెడీ అయిపోయాయి అన్నమాట. ఈ ప్రాసెస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.